మమ్మల్ని సాక్షిగా నిలబెట్టిన దేవాది దేవునికి మరి ఒకసారి వేలాది వందనాలు చెల్లించుకుంటూ, మమ్మల్ని ఆధ్యాత్మికంగా నడిపిస్తూ ఎల్లవేళలా మాకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమయంలో ఫోన్ చేసినా మా కొరకు ప్రార్థనలు చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఆధ్యాత్మిక తండ్రి గారు JVR FATHER గారికి కృతజ్ఞత చెప్పుకుంటున్నానండి. గత సంవత్సర కాలం నుంచి నా భార్యకి గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లం చాలా సివియర్గా ఉండేదండి. ఒక 6 నెలల క్రితం కూడా దేవుడు ఈ సన్నిధిలో సాక్షి చెప్పుకోవడానికి గొప్ప అవకాశం ఇచ్చారండి. తను ఎంతగా బాధపడేదంటే, మంత్లీ ఒక 5 days నేను ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళకోకుండా తిన్న కనిపెట్టుకొని ఉండటానికి, నడవడానికి కూడా ఇంట్లో ఇబ్బంది పడేదండి, నుంచోవడానికి నడవడానికి. యాక్చువల్గా ఒక 5-6 డాక్టర్ల దగ్గర తీసుకువెళ్తే గర్భసంచిని తీసివేయాలి, కొంచెం సివియర్ ప్రాబ్లం ఉంది, ఫైబ్రాయిడ్స్ కూడా చాలా హెవీగా ఉన్నాయి, బ్లడ్ ఎప్పుడు సర్జరీ చేద్దామని అనుకున్న 5% 6% మాత్రమే పడిపోతూ ఉండేదండి. ఒకరోజు ఫాదర్ గారి దగ్గరికి రోజు ప్రార్థన చేస్తూ ఉంటారు, ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాం ఫాదర్, కొంచెం చాలా సివియర్గా ఉంది అంటే, మీరేం కంగారు పడకండి అన్న, గర్భసంచి తీయకుండానే రిమూవ్ చేయకోకుండానే స్వస్థత పరిచే అవకాశం ఉంది, ప్రార్థనలో పెడుతున్నాను అని రెగ్యులర్గా రోజు ప్రార్థనలో అనుదినం మమ్మల్ని గుర్తుపెట్టుకొని ప్రార్థన చేశారండి. ఒక నెల రోజుల వ్యవధిలోనే 5.2 ఉన్న బ్లడ్ 12%కి నెల రోజుల్లో చేరుకుందండి. మేము రోజు ప్రార్థన చేసుకున్న సమయంలో ఫాదర్ గారు, అన్న రోజు మీరు తెల్లవారుజామున ప్రార్థన చేసుకోండి, కంటిన్యూస్గా ప్రార్థన చేసుకోండి, కన్నీటి ప్రార్థన చేయండి అంటే, నా స్నేహితుడు వారా సురేష్ అని మన సిమెంట్ షాప్ మన చర్చ్ మెంబర్ అండి, ఆయన కూడా అన్న తెల్లవారుజామున ఫాదర్ గారు చెప్పినట్లు 3 o'clock లేచి ప్రార్థన చేస్తే దేవుడు చాలా మహిమ కార్యాలు జరుగుతాయి అన్నారండి. నేను ఆ రోజు నుంచి రోజు తెల్లవారుజామున 3 గంటలకి పావు గంట నుంచి అరగంట మోకాళ్ళు వేసి వీళ్ళ మంచం దగ్గర నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. నెల రోజులు తిరగకుండానే ఒకరోజు బాగా సివియర్గా ఉంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గర్భసంచిని తీయాలంటున్నారు, హైదరాబాద్లో బాగా మంచి ఫేమస్ డాక్టర్ గారు ఉన్నారు అని మా అత్తగారు వాళ్ళు అక్కడికి రమ్మంటే తిన బయలుదేరి వెళ్ళిందండి. వెళ్ళే ముందు రోజు ఫాదర్ గారు ఎక్కడికో ప్రేయర్కి వెళ్తున్నారు, నేను ఫాదర్ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి రావాలండి, సన్నిధిలో ఎప్పుడు మీరు ప్రార్థన చేస్తున్నారు, మా ఇంట్లో కొంచెం శోధన ఉన్నది, మీరు కూడా రండి అంటే వెళ్ళే ముందు వచ్చి నిజంగా ఆ రోజు 20 నిమిషాలు ఏకతాటిగా ప్రార్థన చేశారండి మా ఇంట్లో ఫాదర్ గారు మా కోసం.
ఆ రోజు బయలుదేరి తిన వెళ్ళిందండి. బ్లడ్ టెస్టులు చేయించుకుంటే 12% బ్లడ్ వస్తే నేను నమ్మలేదు యాక్చువల్గా, ఏ రాంగ్ వచ్చినట్టుంది, ఇంకొకసారి వేరే దగ్గరికి వెళ్ళి చేయించుకో అంటే మళ్ళీ యాక్చువల్గా విశ్వాసంలో ఉన్నాం కానీ ఒకేసారి నెల రోజుల్లో 7% బ్లడ్ పెరుగుద్దని నేను అనుకోలేదండి. కానీ దేవుని మాకు గొప్ప కృప వల్ల 7% బ్లడ్ పెరగడం, 12% బ్లడ్ చేరుకోవడం వల్ల పోయిన నెల 10వ తారీఖున తనకి యాక్చువల్గా గర్భసంచి ఎవరిని అడిగినా గర్భసంచి తీసేయాలి, ఫైబ్రాయిడ్స్ ప్రాబ్లం ఉన్నది, సర్జరీ చేయడానికి కూడా అవకాశం లేదు అన్న మాటలు మాట్లాడితే చాలా బాధగా ఉండేదండి. ఫాదర్ గారు అన్నారు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళే ముందు కూడా ఫాదర్ మరి ఏంటండి అంటే, లేదన్నా దేవుడు కార్యం చేస్తారు మీరు వెళ్ళండి అంటే, మళ్ళీ ఒక 3 నెలల క్రితం అయితే ఫైబ్రాయిడ్స్ని టెస్టింగ్ పంపించారండి, బయాప్సీ టెస్ట్ అంటే క్యాన్సర్ రిలేటెడ్ ఉందా లేదా అని చూడటానికి. అప్పుడు 15 రోజులు చాలా ఇబ్బంది పడ్డాం. ఫాదర్ గారి ప్రార్థనల వల్ల నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. మళ్ళీ మొన్న ఆపరేషన్కి వెళ్ళే ముందు కూడా బయాప్సీ టెస్ట్కి పంపించారు. అప్పుడు కూడా ఫాదర్ గారు కంటిన్యూస్గా ప్రార్థనలో పెట్టారు. ఆ రోజు కూడా మాకు నెగిటివ్ వచ్చిందండి. వెంటనే సర్జరీ గర్భసంచిని తీయకోకుండానే తనకి మెరీనా అని కొత్త లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిందని చెప్పేసి డాక్టర్ గారు గర్భసంచి రిమూవ్ చేయకుండానే ఆ ట్రీట్మెంట్ చేశారండి. చాలా 100కు 100% సక్సెస్ అయిందండి. నిజంగా ఇది చాలా గొప్ప సాక్ష్యం అండి. ఎందుకంటే ప్రార్థనలో ఎక్కువగా ప్రార్థనలో గడపని వాళ్ళు ప్రార్థనలో ఉంటే శోధనలు వస్తాయండి. నేను నా స్నేహితుడు రెగ్యులర్గా చెప్తూ ఉండేవాడు, ఫాదర్ గారు అందుబాటులో లేనప్పుడు నేను అతనితో మాట్లాడుతూ ఉండేవాడిని. ఆధ్యాత్మికంగా ఇబ్బందులు వచ్చినప్పుడు అతన్ని అడుగుతూ ఉంటే ఫాదర్ గారు అందుబాటులో ఉంటే మాకు ధైర్యం చెప్పేవాళ్ళు. ఎప్పుడు కూడా ఎప్పుడు ఎంత బిజీలో ఉన్నా పాపం పడుకున్నా కానీ లేచి నాతో మాట్లాడేవాళ్ళు. కానీ శోధనలు వస్తాయండి. నా గొప్ప సాక్ష్యం ఏంటంటే భయంకరమైన శోధనలు ఎదురవుతాయి. ఎందుకంటే దేవుళ్ళో ఎప్పుడైతే మనం ఎదుగుతున్నామో, దేవుళ్ళో ఎప్పుడైతే బలపడుతున్నామో మనకు శోధనలు కూడా దేవుడే కల్పిస్తాడండి. ఎందుకంటే ఆ శోధనలు వచ్చినప్పుడు మనం బలంగా ఉంటామో లేదా అనేది మనల్ని టెస్ట్ చేయడం కోసమే దేవుడు మనకు అలాంటివి పెడతాడు. మనం నిరుత్సాహపడకుండా ఇంకా బలంగా ప్రార్థనలో ఎదిగితే అసలు అలాంటి కష్టాలన్నింటిని మనం అసలు ఆ కష్టాలు ఒక్కొక్కటి తీరుతూ ఉంటే ఆ ఆనందం అనేది చాలా చెప్పలేని అనుభూతి అండి. అది మీరు కూడా కష్టాలు వస్తున్నాయి కదా అని చెప్పేసి మీరు నిరుత్సాహపడకుండా దేవుళ్ళో ఎడతెగని ప్రార్థన చేస్తూ ఫాదర్ గారి ఆధ్యాత్మిక దీవెనలు పొందుకుంటూ ముందుకు సాగితే ఏ కష్టాలు ఉండదు అనేది నేను ఒక గొప్ప సాక్షిగా చెప్పగలనండి ఇక్కడ. ఎందుకంటే ఒక 7-8 నెలల నుంచి నాకు భయంకరమైన ఏదో ఒక శోధనలో మనం తెలుసో తెలియకో మనం చేయని తప్పులు కూడా కొన్ని విషయాల్లో శోధనలో నేను పడినప్పుడు ఫాదర్ గారు నాకు చాలా ధైర్యం చెప్పారండి. అయినప్పటికీ నేను ఎక్కడా నిరుత్సాహపడకుండా ప్రార్థనలో ఒకవేళ మన వైపు ఏదన్నా శోధనలు కలిగించే వాళ్ళు ఉన్నా వారి గురించి కూడా మనం ప్రార్థన చేయటం వల్ల వారు మారగా మనం కూడా గొప్పగా దీవెనలు పొందుకున్నాం అనేది నేను తెలుసుకోగలిగానండి. మళ్ళీ ఈ మధ్య అక్కడ సర్జరీ అయిపోయిందండి. పోయిన నెల 10వ తారీఖున. 15 రోజులు పోయిన తర్వాత మళ్ళీ తిరిగి సివియర్ పెయిన్ వస్తుందంటే మళ్ళీ నేను బయలుదేరి వెళ్ళాను. డాక్టర్ గారు మళ్ళీ 2 సార్లు స్కానింగ్ చేసి ఇబ్బంది లేదండి, ఇక్కడ 2 నెలల టైం పడుతుంది, బెడ్ రెస్ట్ తీసుకోవాలి కంపల్సరీగా, చాలా రెస్ట్లో ఉండాలి అని చెప్పేసి అన్నారండి. సరే బాగానే ఉంది కదా అని చెప్పేసి మేము తిరుగు ప్రయాణంలో బయలుదేరి వస్తుంటే ఈలోపు ఒక 15 రోజుల క్రితం నుంచి తనకి ఛాతి మీద ఒక చిన్న చగ్గడ్లాగా వచ్చిందండి. ఎప్పుడు అడిగినా వాళ్ళ మమ్మీ వెన్నపూస రాస్తుంది, తగ్గిపోతుందా ఏం చెప్పేసి అంటున్నారు అంటుంది. కానీ నేను ఎందుకో ఎక్కడో ఎందుకు ఒకసారి చూపించుకుందామంటే తగ్గిపోద్దిలే అనుకున్నాం కానీ అది పెరిగిపోయిందండి. చాలా ఒక అంగుళన్నర వరకు సైజు పెరిగింది. వచ్చే సమయంలో బాగా పెయిన్ వస్తుంది అంటే నేను వెంటనే ఫాదర్ గారికి ఫోన్ చేశాను. తట్టుకోలేనంత పెయిన్ వస్తుంది అంటున్నారు ఫాదర్ అంటే, ఫాదర్ ఎక్కడో ప్రేయర్లో ఉన్నారు, మీరు యాక్చువల్గా ప్రార్థన చేయడానికి కూడా సమయం లేదనమాట ఆయనకి. ఫాదర్ మీరు ప్రార్థనలో పెట్టండి ఫాదర్, మేము హాస్పిటల్కి వెళ్తున్నాం అన్నామండి. మీరు వెళ్ళండి అన్నా, ఏ ఇబ్బంది ఉండదు అన్నారండి. నిజంగా ఆ రోజు ఫాదర్ గారు ప్రార్థన చేసి చేస్తాను మీరు వెళ్ళండి అంటే ఒక సర్జన్ దగ్గరికి వెళ్ళామండి. అనుకోకుండా అసలు వెళ్ళాలన్న ఆలోచన కూడా లేదు. ఒక తెలిసిన పాప డాక్టర్ చదువుతుంది, ఆవిడ తీసుకెళ్ళి చూపిస్తే డాక్టర్ గారు ఇమ్మీడియట్గా ఆపరేషన్ థియేటర్ దగ్గర తీసుకువెళ్ళి సర్జరీలో ఉండి బయటకు వచ్చారు. ఇంకా వేరే ఇద్దరు డాక్టర్లు వారిని కూడా పిలిచి చూపించారనమాట. చూపిస్తే అది లోపలికల్లా ఇది హార్ట్కి చెస్ట్ దగ్గర లోపలికల్లా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొక 4-5 రోజులు అయితే చాలా సివియర్ అయ్యేది, అది దేనికి దారి తీసేదో తెలియదు మాకు. ఇమ్మీడియట్గా చూశారు, ఇది సర్జరీ కట్ చేసి తీయాలమ్మా అని అన్నారండి. ఒక్క క్షణంలో నాకు అసలు మైండ్ పనిచేయలేదనమాట. మళ్ళీ దేవా ఏంటి శోధనలని ఫాదర్ గారికి ఫోన్ చేశాను. నా ఫాదర్ గారు అందుబాటులో లేరు. మళ్ళీ ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ఆ గుమ్మంలో అలాగా నుంచొని వాళ్ళు డాక్టర్ గారితో మాట్లాడుతున్నారు, నేను నుంచొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను అనమాట. వెంటనే నాకు కూడా తెలియదండి, లోపలికి అలాగా పక్కన థియేటర్ ఖాళీగా ఉంది, లోపలికి తీసుకెళ్ళిపోయారు. డాక్టర్ చదివే పాప కూడా పక్కనే ఉన్నది. తనకి వెంటనే 20 నిమిషాల్లో తనకి అది గడ్డని కట్ చేసి సర్జరీ చేసి అది లోపల ఉన్న కంతిని తీసివేశారండి. తీసివేస్తే అది ఒక 5-6 రోజులు మళ్ళీ చూడాలమ్మా, ఒకసారి ఆరిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి లోపల కంట ఉంది, మళ్ళీ ఇంకొకసారి చిన్న సర్జరీ చేయాల్సి వస్తుంది అన్నారండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ రోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడే ఉన్నాము. 7 రోజులు తెలిసిన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉండి అన్ని ట్రీట్మెంట్ చేయించుకున్నాము. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. కాకపోతే నిన్న అంతా ఒళ్ళంతా ర్యాషెస్ వచ్చి రియాక్ట్ అయ్యింది. మళ్ళీ ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి డాక్టర్ గారు చూపిస్తే ట్యాబ్లెట్లు ఇచ్చారండి.
దేవాదేవుడు మరి ఒకసారి సర్జరీ జరగకోకుండా మళ్ళీ ఇంకొకసారి నన్ను ఇక్కడ గొప్ప సాక్షిగా నిలబెడతారని కోరుకుంటూ మీ అందరూ మా గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నామండి. ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. XEVIAR FATHER గారికి వేలాది వందనాలు.
మరి దేవుని కాపుదల వారికి ఉంది కాబట్టి కష్టాల్లో యేసయ్య వారికి తోడుగా ఉండి ఆరోగ్యాన్ని దయచేశాడు. మరి శామన్న బట్టి అన్న ఫస్ట్ నుంచే క్రిస్టియన్, శామన్న క్రైస్తవ కుటుంబానికి సంబంధించిన వాడు. మరి తన భార్య సతీమణి మధ్యలో దేవుణ్ణి నమ్ముకుంది. అయినప్పటికీ అన్నకంటే తను ఎక్కువ విశ్వాసంతో తన జీవితాన్ని గడుపుద్ది. అంటే మరి మొదటివారు కడపటివారు, కడపటివారు మొదటివారని బైబిల్లో ఉంది. లలితమ్మ మరి దేవుణ్ణి మధ్యలో నమ్ముకున్న బలమైన విశ్వాసురాలు, గొప్ప విశ్వాసురాలు. ఆమె ప్రార్థన చాలా బలమైనది. మరి అన్నను ప్రోత్సహించి అన్నను కూడా ఆధ్యాత్మికంగా నడిపించడానికి కారణం తన భార్యే. మరి ఈ కుటుంబాన్ని దేవుడు బహుగా ఆశీర్వదించి ఎప్పుడు కూడా దేవుని యొక్క దీవెనలు ఈ కుటుంబాన్ని వెంబడించాలని, దేవుని కృప ఎప్పటికీ ఈ కుటుంబానికి ఉండాలని ప్రత్యేకంగా ఈ కుటుంబం గురించి ప్రార్థన చేస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. Thank you.